ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఆకుకూరలు, కాయగూరలు ఎందుకు తినాలంటే, మనం బయట తీసుకున్న కాయగూరలు, ఆకుకూరలు ఎక్కువ కెమికల్ వాడటం వల్ల మనం ఎక్కువ అనారోగ్యం పాలవటం జరుగుతుంది. అందుగురించే మనం మనకి సొంతంగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో తీసుకుని మనం పండించుకుని తిన్న ఆహారం మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది.
రాష్ట్ర వ్యాప్తంగా సాగు చేస్తున్న ఏటీఎం ఉత్పత్తులకు ప్రారంభంలో మార్కెటింగ్ కష్టమయ్యేది. క్రమేపీ ఈ ఉత్పత్తుల ప్రాధాన్యత తెలుసుకున్న వినియోగదారులు నేరుగా రైతుల ఇళ్ల వద్దకు వచ్చి కొనుగోలు చేస్తున్నారు. సాగు ప్రారంభంలో రైతు దీప్తి పరిస్థితి ఇలానే ఉండేది. తను సాగు చేసిన పంట ఉత్పత్తులకు అనుకున్నంత డిమాండ్ పలికేది కాదు. అయితే ప్రస్తుత పరిస్థితి భిన్నంగా మారింది. గ్రామాల్లో సైతం వీటిపై అవగాహన పెరగడంతో మార్కెటింగ్ మరింత విస్తరిస్తోంది. తూర్పుగోదావరి జిల్లా పెరవలి గ్రామానికి చెందిన రైతు దీప్తి మూడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకు సొంత భూమి లేకపోవడంతో రెండెకరాలు కౌలుకి తీసుకుని ఏటీఎం ఏ గ్రేడుతో పాటు ఇతర పంటలు పండిస్తున్నారు. దీనిలో భాగంగా గత ఏడాది ప్రారంభంలో ఏటీఎం సాగుకు శ్రీకారం చుట్టారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దీప్తి అండి. మాది పెరవలి మండలం, కాపవరం గ్రామం అండి, తూర్పుగోదావరి జిల్లా. మా అమ్మగారి కుటుంబం, మా అత్తగారి కుటుంబం వ్యవసాయ కుటుంబం అండి. నేను డిప్లొమా చదువుకోవడం జరిగింది, మెకానికల్. నాకు వ్యవసాయం మీద ఉన్న మక్కువతోటి నేను వ్యవసాయ రంగంలోకి రావడం జరిగింది. ఒక మూడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మేము వరి సాగు చేయటం జరుగుతుంది. వ్యవసాయంతో పాటు మా ఇంటి దగ్గర ఉన్న ఖాళీ స్థలంలో ఒక ఇరవై సెంట్లలో నేను ఏటీఎం మోడల్ వేయటం జరిగింది. తక్కువ పెట్టుబడితో ఆదాయం పొందేలా నేను ప్రకృతి వ్యవసాయాన్ని ఎంచుకోవడం జరిగిందండి.
ఈ క్రమంలో ఏటీఎం సాగుకు నిర్ణయించిన రైతు దీప్తి దానికి అనుగుణంగా భూమిని సిద్ధం చేసుకున్నారు. రైతు సాధికార సంస్థ మౌలిక సూత్రాలకు అనుగుణంగా బెడ్లతో పాటు కాలువలను ఏర్పాటు చేసుకుని వాటిపై పలు రకాల పంటలు సాగు చేశారు. వీటికి పదిహేను రోజులకొకసారి ద్రవజీవామృతాన్ని పంటకు అందిస్తున్నారు. ఈ విధంగా సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను పక్కాగా అమలు చేస్తున్నారు.
అదేవిధంగా మా ఏటీఎంలో ఫస్ట్ బెడ్స్ ప్రిపేర్ చేయడం జరుగుతుందండి. బెడ్స్ ప్రిపేర్ చేసిన తర్వాత ఘనజీవామృతం వేయటం జరుగుతుందండి. ఘనజీవామృతం వేసిన తర్వాత విత్తనాలు బీజామృతంతో విత్తన శుద్ధి చేసి మనం విత్తనాలు పెట్టడం జరుగుతుందండి. తర్వాత మనం పదిహేను రోజులకి జీవామృతం ఇవ్వటం జరుగుతుంది. స్ప్రేయింగ్కి దశపన్నీరు కషాయం, వేపగింజల కషాయం ఇవ్వటం జరుగుతుంది. పురుగుకి బలానికి గ్రోత్ ప్రమోటర్స్ చేప బెల్లం, కోడిగుడ్డు నిమ్మరసం, పాలింగువ ఇవ్వటం జరుగుతుందండి.
సాగు నుంచి వచ్చిన దిగుబడులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని అమ్మకాలు చేస్తున్నారు. వీటికి మరింత అదనంగా వస్తే స్టాల్లో విక్రయిస్తున్నారు.
మా ఏటీఎంలో పండిన ఆకుకూరలు, కాయగూరలు మేము మా కుటుంబంలో వాడుకోవడం జరుగుతుంది. అలాగే చుట్టుపక్కల ఉన్న కుటుంబాలకి మేము అమ్మడం జరుగుతుంది మరియు స్టాల్స్కి ఇవ్వటం జరుగుతుంది. అలాగే మార్కెటింగ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. సుమారు నా ఏటీఎం నుంచి ఆదాయం నెలకి ఒక నాలుగు వేలు నుంచి ఐదు వేలు ఆదాయం తీసుకోవటం జరుగుతుంది. నేను ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు చేయటం వల్ల ప్రకృతి వ్యవసాయ సిబ్బంది గుర్తించి నన్ను ఐసీఆర్పి కింద ప్రమోట్ చేసుకోవటం జరిగింది. నేను ఐసీఆర్పిగా జాయిన్ అవ్వి నేను కొంతమంది రైతుల్ని మార్చడం జరుగుతుంది, మోటివేట్ చేయటం జరుగుతుంది. నేను చేసిన పద్ధతులను బట్టి నాకు వచ్చిన ఆదాయంతో నేను చాలా సంతృప్తిగా ఉన్నాను.
ఈ విధంగా మార్కెటింగ్ విస్తరించడంతో ఉత్పత్తులకు డిమాండ్ పెరుగుతూ వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో పెరిగిన అమ్మకాల వల్ల నెలకు మూడు నుంచి నాలుగు వేల వరకు రాబడి సమకూరుతోంది. ఈ విధంగా తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ ప్రయోజనం పొందుతున్న రైతు దీప్తిని తోటి రైతులు అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.
మా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అంతా నాకు సహకరించటం, ప్రోత్సహించడం జరుగుతుంది. నాకు ఇద్దరు చిన్నపిల్లలండి. వారికి చిన్నప్పటి నుంచి పౌష్టికాహారం పెట్టాలనే ఉద్దేశంతో నేను ఏటీఎం మోడల్ వేయటం జరిగింది. అదేవిధంగా ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో కూడా వరి వ్యవసాయం కొనసాగిస్తూ అలాగే ఏటీఎం మోడల్ కూడా కొనసాగించాలని అనుకుంటున్నాను.